తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక ఇన్స్టిట్యూట్ లక్షల్లో ఫాలోవర్స్ లక్షల్లో ఆదాయం కానీ అడ్డదారులు మనుషుల ప్రాణాలు తీసే బెట్టింగ్ ప్రమోషన్స్ తక్కువ కాలంలోనే అధిక సంపాదనతో కోట్లకు పడగెత్తారు ఇన్ని రోజులు ఎవరడగలేదు సో మరి ఆటలు సాగా కానీ ఇప్పుడు ఉద్యమమే మొదలవుతోంది బెట్టింగ్ ఆ ప్రమోషన్స్ చేసి ఇన్ఫ్లుయెన్సర్స్ భారతం పడుతున్నారు సజ్జనార్ కు తోడు యూట్యూబర్ నా అన్వేషణ గళమెత్తమోదై జైలు పాలవుతున్నారు ప్రమోషన్స్ పై చాలా రోజుల నుంచి సజ్జనార్ అవగాహన కల్పిస్తున్నారు తన ట్విట్టర్ వేదికగా యువతకు చైతన్యం కల్పించడంతో పాటు వాటిని ప్రమోట్ చేసిన వారికి హెచ్చరిస్తున్నారు దీంతో కొందరు మారారు ప్రమోషన్స్ తగ్గించారు కూడా మరికొందరు మాత్రం డోంట్ కేర్ అంటూ ప్రమోట్ చేస్తూనే ఉన్నారు తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించి కోటేశ్వరులుగా మారచ్చు అంటూ ఆశ పెడుతున్నారు కార్లు ఐఫోన్లు బైక్స్ అంటూ గాలం వేసి యువతను బెట్టింగ్ రుంపులోకి దించుతున్నారు అయితే ఎన్ని రోజులు సైలెంట్ గా ఉన్న పోలీస్ శాఖ ఇప్పుడు సజ్జనార్ ఎఫెక్ట్ తో బెట్టింగ్ ప్రమోషన్స్ చేసే వారి దుమ్ము దులుపుతున్నారు గత నెలలో ఏపీలోని విశాఖపట్నానికి చెందిన లోకల్ బాయ్ నాని అనే పేరున యూట్యూబర్ పై బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నందుకు కేసు నమోదైంది బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న లోకల్ బాయ్ నాని వీడియోను తెలంగాణ ఆర్టీసీ విసి సజ్జనార్ పోస్ట్ వైరల్ కావడంతో విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు లోకల్ బాయ్ నానితో పాటు బయ సన్నీ యాదవ్ పై కూడా కేసు నమోదైంది సన్ని యాదవ్ బెట్టింగ్ చేస్తున్న వీడియోస్ ను కూడా సజ్జనార్ పలుమార్లు ట్వీట్ చేసి హెచ్చరించినా వినలేదు కానీ ప్రస్తుతం మొదటిపై సూర్యాపేటలో కేసు నమోదైంది సజనర్ ట్వీట్స్ తో వారిపై చర్యలు పోలీసులు తీసుకుంటున్నారు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేవారని ప్రపంచ యాత్రికుడు అన్వేష్ వెలుగులోకి తెచ్చాడు వారిపై పెద్ద యుద్దమే చేస్తున్నాడు గత కొంతకాలంగా ఆ బెట్టింగ్ ప్రమోట్ చేసిన వారిపై తన యూట్యూబ్ ఛానల్ వేదికగా వీడియోలు చేస్తూ వారు చేస్తున్న స్కామ్లు బయట ఎలా డబ్బులు సంపాదిస్తున్నారో వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు ఏ క్రమంలోనే అతడికి బన్నీ సన్ని యాదవ్ మధ్య గతేడాది యూట్యూబ్ వేదికగా బిగ్ ఫైటే జరిగింది నా అన్వేష్ కు కౌంటర్ గా బయ్య సన్నీ యాదవ్ వీడియోలు చేశాడు ఆ సమయంలో వారి మధ్య జరిగిన గొడవ సోషల్ మీడియాలో సెన్సేషన్ అయింది ఇక్కడ చేస్తే రీసెంట్ గా సన్నీ యాదవ్ పై కేసు నమోదైంది యూట్యూబర్ అన్వేష్ తో తెలంగాణ ఆర్టీసీఎం డివీసీ సజ్జనార్ చిట్చాట్ చేసి ఆ వీడియోను యూట్యూబ్ లో అప్లోడ్ చేశాక అతనిపై పోలీసులు కేసు నమోదు చేశారు తన్ని యాదవ్ పై తాజాగా కేసు నమోదయ్యాక కూడా నాన్ వేష తన ఛానల్లో అతడిపై వీడియో తీసి పెట్టాడు బనీ సనీ యాదవ్ లోకల్ బాయ్ నానియే కాదు మరో ప్రముఖ యూట్యూబర్ ఇమ్రాన్ కూడా బెట్టింగ్ తో భారీగా సంపాదించాడని తన ఛానల్లో వీడియో పోస్టు చేశాడు నాన్ వేష దానిలో ఇమ్రాన్ పై తీవ్ర ఆరోపణలు చేశాడు బెట్టింగ్ యాప్స్ తో కోట్లు సంపాదించి దుబాయ్ పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పాడు అతని ద్వారా మోసపోయి డబ్బులు పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయాలని సూచించాడు వీడియోలో చిన్నపిల్లలను అసభ్యకరంగా చూపిస్తున్నాడనే కారణంతో ఇమ్రాన్ పై పోక్సో కేసు కూడా నమోదవుతుందని చెప్పి బాంబ్ పేల్చాడు ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే యూట్యూబర్స్ పై రోజుకో వీడియో చేయడం వారిపై కేసులు నమోదు కావడంతో మిగిలిన వారిలో కూడా భయం మొదలైంది కొందరు పాత వీడియోలను దాచిపెడితే మరికొందరు ఇంతవరకు చేశాం తప్పైంది ఇకపై చెయ్యమంటూ వీడియోలు కూడా రిలీజ్ చేస్తున్నారు అటు సజ్జనార్ ఇటు నాన్ వెజ్ ఎఫెక్ట్ తో తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసే వారిలో గుబులు రేగిందని చెప్పుకోవచ్చు దెబ్బకి తోక పరుగులు తీస్తున్నారు కేసులు భయంతో దాక్కుంటున్నారు మరి ముందు ముందు ఇంకెవరిపై కేసులు నమోదవుతాయో చూడాలి సన్య యాదవ్ అలియాస్ సందీప్ ఇతను సూర్యపేట జిల్లా నూతన్ కల్ మండలం సంబంధించిన వ్యక్తి ఇతడు తన యూట్యూబ్ ఛానల్లో ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో మొదలైన సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి ప్రమోట్ చేస్తున్నాడు దీనివల్ల యువత చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతని పైన నూతన కల్ పిఎస్ లో ఈ నెల ఐదవ తారీఖున కేసు నమోదు చేయడం జరిగింది అతన్ని అరెస్ట్ చేసేది ఉంది ప్రస్తుతం అతడు అబ్స్క్యాండింగ్ లో ఉన్నాడు ఇతడు బైక్ రైడర్ వివిధ దేశాలు జరుగుతుంటాడు వివిధ రాష్ట్రాలు జరుగుతుంటాడు బైక్ పైన దాని వల్ల అతనికి క్రేజ్ ఉంది ఆ వ్యక్తి బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ ప్రమోట్ చేయడం వల్ల యూత్ అటాక్ట్ అయి చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతని పైన ఈ నెల నూతన్ కల్ లో కేసు నమోదు చేయడం జరిగింది